Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో తిరుపతి మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా తిరుపతి మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను బేస్తవారము 25వ తారీఖున ఈ తిరుపతి మార్కెట్లో సాయంత్రం అయితే సరుకు దిగుతుంది ఫ్రెండ్స్. నైట్ అయితే ధరలు దిగుతాయి, తెల్లవారుజామున అయితే తీసి అమ్ముతారనమాట. అలాగే 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడుకాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 30 కిలోల బాక్సు 150 నుంచి 300 వరకు అయితే టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 30 కిలోల బాక్సు తిరుపతి మార్కెట్లో 350 నుంచి 600 వరకు అయితే టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్, సెకండ్ క్వాలిటీ. అలాగే టాప్ అండ్ టాప్ రేట్ చూసుకుంటే కనుక 30 కిలోల బాక్సు తిరుపతి మార్కెట్లో 650 నుంచి 950 వరకు అయితే టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్. 30 కిలోల బాక్సు టాప్ రేట్ 950 ఈరోజు తిరుపతి మార్కెట్. చూసారు కదా ఫ్రెండ్స్, టమాటా ధరలు ఎలా ఉన్నాయో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.